రెడ్డిట్లో ఒక అబ్బాయి వాళ్ళ నాన్న పంతొమ్మిది వందల తొంభైలో జేఎస్డబ్ల్యూలో లక్ష రూపాయలు ఎవ్వరికి చెప్పకుండా ఇన్వెస్ట్ చేసి మర్చిపోయిండు. ఆయన చనిపోయిన తర్వాత సరిగ్గా ఇరవై ఏళ్ళకి ఆ కొడుకు ఇంట్లో వెతుకుతుండగా ఆ పేపర్స్ అనేవి కనపడ్డాయి. జేఎస్డబ్ల్యూ నైన్టీన్ నైన్టీలో అప్పుడప్పుడే చిన్నగా క్రేజ్ పెరుగుతున్న కంపెనీ. అండ్ అప్పట్లో ఇది ఒక చిన్న స్టీల్ కంపెనీ, కానీ ప్రజెంట్ ఇప్పుడు అది ఇండియాస్ లీడింగ్ స్టీల్ ప్లేయర్లా అయిపోయింది. అప్పట్లో దీని షేర్ ప్రైస్ దగ్గర దగ్గర ఇరవై రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయలు ఉండే, కానీ ఇప్పుడు అదే షేర్ ప్రైస్ సీదా వెయ్యి రూపాయలకు పెరిగిపోయింది. ఈ లెక్కన మా డాడీ లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి వీళ్ళు మొత్తం క్యాల్కులేట్ చేసి చూస్తే వాళ్ళకు వచ్చిన నెంబర్ ఇంట్లో ఉండే అందరినీ షాక్ చేసి పడేసింది. వాళ్ళ డాడీ అప్పుడు పెట్టిన లక్ష రూపాయలకి ప్రజెంట్ దాని వాల్యూ అక్షరాల ఎనభై కోట్ల రూపాయలు. అయితే ఇరవై ఐదేళ్ల ముందు చేసిన ఈ ఇన్వెస్ట్మెంట్ బ్రోకర్ మంచోడు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళకి ఆ డబ్బు వచ్చేస్తుంది. అలా ఇరవై ఏడేళ్ల ముందు నుంచే మనకి సర్వీసెస్ ఇస్తున్న ఏంజల్ వన్ యాప్లో మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ చేయాలి అనుకుంటే లింక్ మన బయోలో ఉంది. అక్కడ క్లిక్ చేసి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్తో లాగిన్ అయిపోయి మీరు కూడా ఇన్వెస్టింగ్ జర్నీని స్టార్ట్ చేయండి. ఫైనాన్షియల్ రిస్క్ ఉండొచ్చు, ప్రాపర్గా రీసెర్చ్ చేసి ఇన్వెస్ట్ చేయండి.